ఈరోజు ఆషాఢ మాసం బోనాల సందర్భంగా పాత మంచిర్యాలలోని రజకుల కులదైవమైన మడేలేశ్వరయ్య స్వామి ఆలయానికి వచ్చి ఇక్కడ పూజ చేయడం జరిగింది. ఆషాఢ మాసంలో వర్ష ఋతువులో అంటువ్యాధులు ప్రబలకుండా అమ్మవారికి బెల్లం బోనం సమర్పించడం అనేది మన తెలంగాణ సాంప్రదాయం. మంచిర్యాలలో చాలా ఘనంగా ఈ ఉత్సవాలు ప్రతి ఆదివారం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పాత మంచిర్యాలలో ఈ ఉత్సవాలు జరిగినాయి. ఎవరైతే ఇక్కడికి వచ్చినారో ఆ భక్తులందరికీ కూడా మంచి జరగాలని, ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు పాత మంచిర్యాలలో పెద్ద ఎత్తున రజకుల ఆరాధ్యమైనటువంటి శ్రీ మడేలేశ్వరయ్య మరి దేవునికి సంబంధించి బోనాల జాతరను ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు శ్రీ కొక్కిరాల సురేఖ ప్రేమసారావు గారు హాజరై మరి ఆ స్వామివారి తీర్థం తీసుకొని, స్వామివారి ఆశీర్వాదం తీసుకొని, ఏదైతే ఆ రజకులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఏదైతే ఈ బోనాల పండుగ చేసుకుంటారో ఆ పండుగ సందర్భంగా వారందరూ కూడా శుభాశీస్సులతో వారు అనుకున్నవి కోరుకున్నవి ఆ మడేలేశ్వరి స్వామి గారు మరి నెరవేర్చిందని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా ఆ దేవుడి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు ప్రేమసారావు తరఫున మరొకసారి మడేలేశ్వరయ్య స్వామి బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.